కీలకమైన మూడు చట్టాలకు ప్రతిపాదించిన సవరణ బిల్లులను Lok Sabha ఆమోదముద్ర వేసింది. ఎవిడెన్స్ యాక్ట్లోని దేశద్రోహ సెక్షన్లో మార్పు చేసింది. మరో ఐదు సెక్షన్లను తొలగించింది. దేశద్రోహ కేసులో శిక్షను జీవిత ఖైదు నుంచి ఏడేళ్లకు కుదించింది. దేశద్రోహం అంటే ఏమిటనే దానిపై స్పష్టత ఇచ్చింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం దేశద్రోహం కాదని, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేవారే దేశద్రోహ చట్టం పరిధిలోకి వస్తారని స్పష్టత ఇచ్చింది. Indian Penal Code I P C, Code of Criminal Procedure C R P C, Indian Evidence యాక్ట్ల స్థానంలో కొత్త చట్టాలు తీసుకువచ్చేలా ప్రవేశపెట్టిన బిల్లులకు Lok Sabha ఆమోదం తెలిపింది. ఉభయ సభల ఆమోదం తర్వాత వాటి పేర్లు మారనున్నాయి. ఐపీసీని ఇకపై భారతీయ న్యాయ సంహితగా, సిఆర్పీసీని భారతీయ నాగరిక సురక్ష సంహిత, ఎవిడెన్స్ యాక్ట్ను భారతీయ సాక్ష్య చట్టంగా మార్పు చేయనున్నారు. దీనిపై చర్చకు Lok Sabha లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమాధానమిచ్చారు. ఎవిడెన్స్ యాక్ట్ నుంచి ఐదు సెక్షన్ల తొలగింపునకు Lok Sabha ఆమోదం తెలిపింది. దేశద్రోహ సెక్షన్ను సవరించింది. దేశానికి వ్యతిరేకంగా పనిచేసే వారిపై చర్యలకు శిక్షను కొనసాగించేందుకు Lok Sabha గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం Lok Sabha లో ఆమోదించిన బిల్లుల ప్రకారం దేశద్రోహం కేసులో శిక్షను జీవిత ఖైదు నుంచి ఏడేళ్లకు మార్చారు. నేరం చేసి పారిపోయిన వారు తొంభై రోజుల్లో లొంగిపోవాలి, లేదంటే వారి తరపున ప్రభుత్వ న్యాయవాదిని పెట్టి తీర్పునిప్పిస్తారు. దోషులను విదేశాల నుంచి తీసుకువచ్చి ఉరివేస్తామని అమిత్ షా Lok Sabha లో చెప్పారు. సిఆర్పీసీకి చేసిన మార్పుల ప్రకారం గ్యాంగ్ రేప్కు ఇరవై ఏళ్లు జైలు శిక్ష లేదా జీవితకాలం జైలు శిక్ష, మైనర్పై అత్యాచారానికి జీవిత ఖైదు, అత్యాచారం కేసులో బాలిక చనిపోతే ఉరిశిక్ష విధించేలా చట్టాల్లో మార్పులు చేశారు. మహిళలకు ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసుకునే అవకాశం కల్పించారు. ప్రాథమిక హక్కులకు ప్రాధాన్యత కల్పించేలా చట్టాల్లో మార్పులు చేర్పులు చేసినట్లు అమిత్ షా Lok Sabha లో చెప్పారు. నూతన చట్టాల ద్వారా నేర దర్యాప్తుకు సమయం కేటాయింపుంటుందన్నారు. డిజిటల్ ఎవిడెన్స్ ను పరిగణలోకి తీసుకునేలా చట్టాల్లో మార్పులు చేర్పులు చేశామన్నారు అమిత్ షా.